అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandan. కార్తీక పురాణము పంచమాధ్యాయము. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు పాపక్షయము కొరకు పుణ్యమును చేయవలేను. పుణ్యము చేత పాపం నశించుటియే కాక పుణ్యము అధికమగును. కార్తీక మందు హరి సన్నిధిలో భగవద్గీత పారాయణము చేయువాడు పాము కుబుసము విడిచినట్లుగా పాపములను విడుచును. ఈ మాసమందు తులసీ దళములతోనూ తెల్లనివి నల్లనివి అయిన అవిస పూలతోనూ కరవీర పూలతోనూ శ్రీహరిని పూజించిన ఎడల వైకుంఠమునకు పోయి శ్రీహరి సన్నిధానములో ఉందురు. భగవద్గీత యందు విభూతి విశ్వరూప సందర్శన అధ్యాయములను శ్రీహరి సన్నిధిలో పారాయణ చేయువాడు వైకుంఠలోకమునకు అధిపతి అగును. శ్రీహరి సన్నిధిలో శ్లోకము కాని శ్లోక పాదము కాని పురాణము చెప్పిన వారును విన్నవారును కర్మబంధ విముక్తులగుదురు. కార్తీక మాసమందు శుక్లపక్షమందు వనభోజనము చేయువారికి సమస్త పాపములు నశించును. ఇతర కాలములలో జపకాలమందు, హోమకాలమందు, పూజాకాలమందు, భోజన కాలమందు, తర్పణ కాలమందు చండాలుల యొక్కయు పాపాత్ములు శూద్రుల యొక్క అశౌచవంతుల యొక్క సంభాషణలు వినచో దోష పరిహారం కొరకు కార్తీక మాసమందు వనభోజనం ఆచరించవలను. అనేక జాతి వృక్షములతో కూడిన వనమందు ఆమలిక వృక్షము వద్ద అంటే విసిరిగ చెట్టు వద్ద శాలగ్రామం నుంచి గంధ పుష్పాక్షతలతో పూజించి శక్తి కొలది బ్రాహ్మణులను పూజించి భోజనము చేయవలను. ఇట్లు కార్తీక మాసమందు వనభోజనము చేసిన ఎడల ఆయా కాలమందు చేసిన సమస్త పాపములు నశించి విష్ణులోకమందు సుఖముగా ఉండును. కాబట్టి తప్పక ఈ మాసమందు వనభోజనం ఆచరించవలెను. కార్తీక మహత్యమును భక్తితో విని బ్రాహ్మణుని కుమారుడు నీచ జన్మ నుండి విముక్తుడైన కథ చెబుతాను వినుమని వశిష్ఠుడు జనక మహారాజుకు ఈ విధంగా చెప్పెను. కావేరీ తీరమందు దేవశర్మయను బ్రాహ్మణుడు వేద వేదాంగ పారంగతుడు గలడు. ఆ దేవశర్మకు దురాచారవంతుడగు ఒక కుమారుడు కలడు. అతడి దుర్మార్గమును చూసి తండ్రి, నాయనా, నీకు పాపము నశించుడి ఒక మాట చెప్పెదను. కార్తీక మాసమందు ప్రాతః స్నానము చేయుము, సాయంకాలమునందు శ్రీహరి సన్నిధిలో దీపమును సమర్పించుమని చెప్పెను. ఇలా తండ్రి చెప్పిన మాటలు విని కుమారుడు, కార్తీక మాస ధర్మమనగా ఏమి? ఇట్టి కార్యము నాచే ఎన్నటికీ చేయతగదు అని సమాధానమిచ్చెను. ఆ మాట విని తండ్రి, ఓరి దుర్మార్గుడా, ఎంత మాట అన్నావు? నీవు అరణ్యమందు చెట్టు త్వరలో ఎలుకవై పుట్టి ఉండమని శపించెను.
తండ్రి శాపము విని కుమారుడు పశ్చాత్తాపపడి, దురాచారుడైన నాకు శాప విముక్తి ఎట్లు కలుగును అని తండ్రిని అడిగెను. ఆ తండ్రి ఇట్లనెను, కుమారా, ఎప్పుడు నీవు కార్తీక మహత్యమును వినెదవో అప్పుడు నీకు మూషికత్వ విముక్తి కలుగునని చెప్పెను. తండ్రి ఇట్లు చెప్పి ఊరుకున్నంతలో కుమారుడు అరణ్యమందు ఎలుక అయ్యెను. చెట్టు త్వరలో నివసించెను. అది అనేక జంతువులకు ఆధారమైనది. ఇట్లు కొంతకాలం గడిచిన తరువాత ఒకప్పుడు విశ్వామిత్ర మునీశ్వరుడు శిష్యులతో సహా కార్తీక స్నానాన్ని ఆచరించి ఆ వృక్షం యొక్క మొదట కార్తీక మహత్యమును భక్తితో చెప్పుచుండెను. అంతలో దురాచారుడును హింసకుడును ఒక కిరాతకుడు వేట నిమిత్తం అచ్చటికి వచ్చి బ్రాహ్మణులను చూసి పాపాత్ముడు కనుక దయాశూన్యుడై వారిని చంప నిశ్చయించెను. అంతలో విశ్వమిత్రాది ముని సందర్శన వలన వానికి జ్ఞానము కలిగి సంతోషించి, అయ్యా, ఏమిటి ఈ పని వల్ల ఏమి ఫలము అని అడిగెను. కిరాత, వినుము, చెప్పెదను. నీ బుద్ధి మంచిదైనది. ఇది కార్తీక ధర్మము. ఈ ధర్మము మనుష్యులకు కీర్తి పెంపొందించును. కార్తీక మాసమందు మోహము చేతనైనను స్నాన దానాధికములు చేసినవాడు పాప విముక్తుడై వైకుంఠమును చేరును. ఈ మాసమందు భక్తి శ్రద్ధలతో కూడినవాడే స్నాన దానాది వ్రతము ఆచరించువాడు జీవన్ముక్తుడగును. విశ్వామిత్రుడు ఇట్ల కిరాతకుని గురించి చెప్పిన కార్తీక ధర్మమును వృక్షము మీదున్న ఎలుక విని అప్పుడే నీచదేహమును విడిచి విప్రుడయ్యను. విశ్వామిత్రుడు అది చూసి ఆశ్చర్యము పొందెను. తరువాత బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతమంతయును విశ్వామిత్రుడు తెలిపి అనుజ్ఞ తీసుకొని తన ఇంటికి వెళ్ళెను. కిరాతకుడు మూషిక దేహత్యాగమును బట్టి కార్తీక వ్రత ఫలమును తరువాత ముని వలన సకల ధర్మములను విని వైకుంఠము చేరెను. సుగతిని కోరువాడు కార్తీక మహత్యమును వినవలను. విన్నంతనే పుణ్యవంతులై పరమపదమును పొందెదరు. విద్వాంసుడు తెలిసి కార్తీక ధర్మమును విని అభ్యసించవలను. కాబట్టి కార్తీక వ్రతము తప్పక ఆచరించదగినది. ఇది నిజము, నాకు బ్రహ్మ చెప్పినాడు. రాజా, నీవును పురాణములందు బుద్ధి ఉంచుము. అట్లైన ఎడల పుణ్యగతికి పోవుదము. ఈ విషయమై విచారణతో పనిలేదు. ఇది నిశ్చయము. ఇది స్కాంద పురాణము కార్తీక మహత్యము పంచమోధ్యాయం సమాప్తం.